అకాలంగా వీచిన ఈదురుగాలుల వడగండ్ల వర్షంతో వేప చెట్టు కొమ్మ విరిగి పక్కనే ఉన్న ఎద్దుపై పడడంతో మూగజీవి విలవిలలాడుతూ లేవలేక ప్రాణాపాయ స్థితిలో ఉండిపోయిన సంఘటన వికారాబాద్ జిల్లా యాలాల మండల కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే తాండూరు నియోజకవర్గం యాలాల మండల కేంద్రంకు చెందిన గడ్డం సత్యప్ప అనే రైతు తన వ్యవసాయ పొలంలో వేప చెట్టు కింద రెండు ఎద్దులను కట్టి ఇంటికి వెళ్లిపోయాడు. మధ్యాహ్న సమయంలో అకారణంగా ఈదురుగాలులు బాగా వేయడంతో పొలంలో ఉన్న వేప చెట్టు భారీ కొమ్మలు విరిగి పడిపోయాయి. దీంతో చెట్టు కిందనే ఉన్న ఓ ఎద్దుపై ఈ కొమ్మలు పడడంతో ఎద్దు విలవిలలాడుతూ కింద పడుతూ కృషించిపోయింది. రైతు విషయాన్ని తెలుసుకుని పొలంకు చేరుకుని పరిశీలించగా కొమ్మ ఎద్దుపై పడడంతో ఎద్దు యొక్క ఎముకలు పూర్తిగా విరిగిపోయినట్లుగా గుర్తించారు. దీంతో ఆ ఎద్దు లేవలేని పరిస్థితి నెలకొంది. ఈ విషయాన్ని గ్రామస్తులు రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకుపోగా రెవెన్యూ అధికారులు ఎద్దు పరిస్థితిని చూసి వివరణ చేశారు. ఎద్దు లేవలేని పరిస్థితిలో ఉన్నట్లుగా గుర్తించారు. దీంతో రైతు వ్యవసాయం ఎద్దులపై ఆధారపడి ఉండడంతో రైతు బోరుమని ఏడ్చాడు. తనకు నష్టపరిహారాన్ని అందజేయాలని అధికారులకు విజ్ఞప్తి చేశాడు.
వస్తలేదు, జరుగుతలేదు. అది ఏం చేసిందన్నా మొత్తం రాసుకపోతున్నారు దానికి మొత్తం. ఇక ఏకే బాధ ఉన్నది.
ఎంట ముందర మొత్తం.
ఇంకా దింపలేదు మేము. వస్తుంది కానీ ఇంకా తల దింపు వచ్చింది పంచనామా చేయడానికి.
నువ్వు ఇట్లా తలకాయ
లేవదు లేవదు, నడుము ఆసరా ఉంటేనే లేస్తుంది.
తల ఇది.
లేవది.
గడ్డం సత్యప్ప గౌడు రెండు ఎడ్లు యాప చెట్టు కట్టి కట్టేసింటి. రెండు గంటలకు వాన దూలకు ఇరిగి మండ వడ్డ దుమ్మిన ఎద్దులు లేచిన పరిస్థితి లేదు. నడుములు ఇరిగి పడ్డాయి. రెండు లక్షల ఇరవై ఎడ్లుండే వాటి మీదనే ఆధారపడుతుంటే ప్రభుత్వం ఏమన్నా చేసింటే బాగుంటుంది. ప్రభుత్వం ఆదుకోవాలి.
పేరు గడ్డం సత్తయ్య గౌడ్, తండ్రి పేరు గడ్డం దశరథ్, యాలాల్ గ్రామం, యాలాల్ మండలం, వికారాబాద్ జిల్లా. సోమవారం రోజు అనగా ఇరవై నాలుగు తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజు మధ్యాహ్నము రెండు నలభై నిమిషాలకు భారీ గాలుల వీయడం వల్ల పొలంలో వేప చెట్టు కింద రెండు ఎడ్లు కట్టేసినాము. కావున ఒక మండ, పెద్ద మండ విరిగి ఎద్దు పైన పడ్డది. ఆ ఎడ్ల యొక్క విలువ రెండు లక్షలు మినిమం ఉంటుంది. ఆయనకు వ్యవసాయం తప్ప మర వేరే ఆధారం ఏమీ లేదు. ఆ ఎద్దు నడుములు విరిగిపోయినాయి, లేవలేని స్థితిలో ఉన్నది. ఆ కుటుంబం చాలా బాధాకరంగా ఉన్నది. ప్రభుత్వము తగిన సహాయం ఇవ్వగలరని మనవి చేయుచున్నాడు. ప్రభుత్వం నుండి తొందరగా ఆదాయం, తొందరగా ఏదైనా లబ్ధి పొందుతామని ఆయన చాలా బాధతో ఉన్నాడు. ఆయన మాట్లాడిన వాళ్ళు చాలా బాధతో ఉన్నారు. అంతే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.